పంటి నొప్పి. పంటి నొప్పి చాలామందికి సీజనల్గా వస్తుంది, లేదంటే మన ఫుడ్ ప్రాబ్లం వల్ల వస్తుంది. మనం తినే ఆహారపు అలవాట్ల వలన, లేదన్నా సరిగా బ్రష్ చేసుకోకపోవడం వల్ల మనకు పంటి నొప్పి కానీ పిప్పి పళ్ళు కానీ రావడం జరుగుతుంది. వెన్నుపోటునైనా తప్పించుకోవచ్చేమో కానీ పన్నుపోటును ఎవరూ తప్పించుకోలేం. ఒక్కసారి పన్నుపోటు మొదలైందంటే తట్టుకోవడం చాలా కష్టం. మరి ఈ పన్నుపోటు నుండి తక్షణ ఉపశమనం పొందటానికి మన వంటింట్లో లభించే పదార్థాల నుండి తగ్గించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. మరి ఆ తక్షణ ఉపశమనం కలిగించే పదార్థాలు ఏంటో అవి మన ఇంట్లోనే లభిస్తాయి. వాటి నుంచి మనం తక్షణ ఉపశమనం పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో విన్న తర్వాత మీకు అటువంటి పన్ను పోటు ఉంటే దయచేసి ట్రై చేయండి. తప్పకుండా మీరు ఈ పన్నుపోటు నుండి ఉపశమనం మీకు తప్పకుండా లభిస్తుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోపై అభిప్రాయం తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching friends. మరి ఆ ఒక్కొక్కటిగా ఏంటో మనం చూద్దాం. వెల్లుల్లి లవంగాలు రెండు కలిపి పేస్ట్లా చేసి పంటి నొప్పి ఉన్న చోట కొద్దిగా పెడితే తక్షణమే ఉపశమనం ఉంటుంది. వేడి నీళ్ళలో కొంచెం ఉప్పు కలుపుకొని పుక్కిలించడం వల్ల ఉప్పు పళ్ళలో ఉండే పురుగులు వెంటనే రాలిపోతాయి. రోజు ఉదయం సాయంత్రం సరిగా బ్రష్ చేసుకోవటం వల్ల కూడా మంచి ఉపశమనం ఉంటుంది. దంతాలు బాగా నొప్పిగా ఉన్న చోట చిన్న ఐస్ ముక్కను పెట్టడం వల్ల పంటి పోటు నుండి బయటపడవచ్చు. పంటి నొప్పి ఎక్కువగా ఉన్న చోట లవంగాన్ని బుగ్గను పెట్టుకొని ఉంచడం వల్ల చాలా నొప్పి తగ్గిపోతుంది. ఆవాల నూనెను మరియు ఉప్పును కలిపి పంటి నొప్పి ఉన్న చోట చిగుళ్ళ పైన రాసి కాసేపు నొక్కి ఉంచితే మంచి ఫలితం ఉంటుంది. ఉల్లిపాయను కొంచెం నమిలి ఊయడం వల్ల పంటి నొప్పి చాలా మటుకు తగ్గుతుంది. ప్రతిరోజు తులసి ఆకులు నమలడం వల్ల చిగుళ్ళ నుండి రక్తం కారటం మరియు పంటి నొప్పులు పోతాయి.
మిరియాలు అల్లం సమపాలలో తీసుకొని దంచి దాని పేస్టును పంటి నొప్పి ఉన్న చోట పెడితే తక్షణ ఉపశమనం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇలా పళ్ళ నొప్పులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. ఇవి ఇంట్లోనే మనం చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కానీ తగ్గలేదనుకోండి, దంత వైద్యుడిని వెంటనే సంప్రదించండి. సంప్రదించి వైద్యుడి యొక్క సలహాలు తీసుకోండి. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే సిగరెట్ ఎవరైనా తాగేవాళ్ళు ఉంటే సిగరెట్ వలన కూడా పళ్ళు లాగడం వంటి గుణాలు కలిగి ఉంటుంది. సో సిగరెట్టు మానుకోవడం చాలా మంచిది. ఇలా మీకు పన్నుపోటు ఎక్కువైతే తక్షణమే వైద్యుడిని సంప్రదించండి. Thank you for watching friends.